Hello అందరికీ, welcome to Kota Pravallika kitchens. ఈరోజు soya beans and corn, sweet corn మిక్సర్లో వెజ్ మోమోస్ అనేవి చూసేద్దామండి. చాలా హెల్దీ వేలానే చూపిస్తున్నాను. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా ఈజీగా తినేయచ్చు అనమాట. మంచి హెల్దీ వేలో చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రిపరేషన్ చూసేయండి.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a girl run up.
Veg మోమోస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు సోయా బీన్స్ అంటే మిల్ మేకర్ ఒక కప్పు, ఒక కప్పు స్వీట్ కార్న్, రెండు బాయిల్ చేసి చాపర్లో వేసి చాప్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఒక కప్పు మిల్ మేకర్, ఒక కప్పు స్వీట్ కార్న్. అలాగే చపాతీ పిండి కలుపుకున్నట్టు మైదా పిండి కూడా కలుపుకొని ఇలా పెట్టుకోవాలి. ఒక గంట సేపు నాననివ్వాలన్నమాట మైదా పిండి. అలాగే కొంచెం అల్లం తురుము, అలాగే సోంపు పౌడరు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ చాప్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదన్నీ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మోమోస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. అలాగే సాస్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి జింజర్ గార్లిక్ సాస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటో కచప్, కొంచెం సోంపు, గార్లిక్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, అలాగే జింజర్. ఇవి ఈ టూ ఇంగ్రీడియంట్స్, ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ జింజర్ గార్లిక్ సాస్కి అయితే కావాలన్నమాట. నోట్ చేసుకోండి. దీని ప్రిపరేషన్ చూసారు. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టాలి. బాండీ పెట్టి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, లేదా బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత సోంపు 1 టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను. కొంచెం ఇది ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యి స్మెల్ వచ్చిందా, మంచి స్మెల్ వస్తుందండి రోస్ట్ అయినట్టు. అలా అయిన తర్వాత స్మెల్ వచ్చిన తర్వాత జింజర్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా జింజర్ పేస్ట్ కూడా వేగిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, మిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ నేను చాపర్లో వేసి చాప్ చేసుకున్నానండి, ఎందుకంటే త్వరగా ఫ్రై అయిపోవాలని. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మోమోస్కి వచ్చేసరికి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, జస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే చాలు.
ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు meal maker sweet corn boil చేసుకుని చాప్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేస్తున్నాను. మంచి హెల్దీ వేలో అయితే మోమోస్ అయితే చేసేసుకుంటున్నాము. మైదా హెల్త్కి మంచిది కాకపోయినా మనం దాంట్లో స్టఫింగ్ మటుకి హెల్దీ వేలో చేసుకుంటున్నాం కాబట్టి పర్వాలేదు, తినొచ్చు అనమాట. నేను ఫస్ట్ టైం అండి చేస్తున్నాను. కొత్త రెసిపీస్ మీకు నేను చేయాలి, మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో అయితే నేను డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి చేస్తున్నాను అనమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం మైదా పిండిలో ఒక సాల్ట్ వేసి కలుపుకున్నాం కాబట్టి సాల్ట్ స్టఫింగ్లో తక్కువగానే ఉండాలి, ఎక్కువగా ఉండకూడదు. అలాగే ఒక చిటికెడు మిరియాల పొడి అనేది యాడ్ చేసుకుందాం, బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి, ఎక్కడ అడుగంటుకోకుండా. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే మగ్గబెట్టేసుకుందాం. 2 మినిట్స్ అయితే అయిపోయింది. ఒకసారి మూత ఓపెన్ చేసి మగ్గిందో లేదో చూసుకుందాం. మంచిగా అయితే మగ్గిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారి పెట్టేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లోకి అయితే వచ్చేసేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేస్తాను. నాకు తెలిసి ఒక 10 మినిట్స్ పట్టిద్ది. ఇది చల్లారే లోపల నేనైతే మోమోస్ కోసం ఇలా బాల్స్, చిన్న చిన్న బాల్స్గా రెడీ చేసుకున్నాను. దీన్ని చపాతీలాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పిండి అద్దుకుంటూ ఇలా పిండి అద్దుకొని పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయి అన్నమాట. ఇలా మొత్తం ఇలా పిండి అంతా ఈ బాల్స్కి అంటే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవి చపాతీలా ఒత్తేసుకుందాం. ఇలాగా చపాతీలా చేసుకోవాలండి, చూపిస్తున్నా చూడండి. రౌండ్ షేప్ ఏం రావాల్సిన లేదు, నార్మల్గా వస్తే చాలు.
అది కెమెరా కుదరట్లేదు అనమాట, అందుకని మీకు అలా కనిపిస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ సైజు వస్తే చాలు. ఇలా అన్నీ ఈ సైజులో చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. నేనైతే ఒక 6-7 దాకా ప్రిపేర్ చేసుకున్నాను చపాతీలాగా. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ పెట్టుకుందాం.
దయచేసి నాకు హెలికాప్టర్ తెప్పి.
ఇలాగా ఎక్కువ పెట్టుకోకూడదు. ఇలాగా చూసుకోండి మీ స్టఫింగ్ పట్టేదాన్ని బట్టి. ఇప్పుడు నెయ్యి అంచులకి రాసుకోవాలి. ఇలా నెయ్యి అంచులకి రాసుకొని ఫోల్డ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా చుట్టేసుకుంటే మోమోస్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం. లేదా నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇలా చపాతీ తీసుకొని ఇలాగా ఈ చపాతీకి ఎంత స్టఫింగ్ అయితే పడుతుందో అంత స్టఫింగ్ వరకే పెట్టుకోండి. ఇలా పెట్టుకొని సైడ్స్ నెయ్యి అనేది రాసుకోవాలి. నెయ్యి కానీ బటర్ కానీ లేదంటే వాటర్ అయినా తట్టుకోవచ్చు. నేనైతే నెయ్యి రాస్తున్నాను. ఇలా రాసుకొని ఇదిగోండి, ఒక సైడ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటా రావాలి. ఇలా స్టఫింగ్ అనేది లోపలికి అనుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇదిగోండి, చూసారా ఎంతో ఈజీ మోమోస్ అయితే. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి, మోమోస్ అన్నీ ఇలా చేసేసుకున్నాను అనమాట నేనైతే. ఇప్పుడు ఇది స్టీమ్ చేయాలి. ఎలా స్టీమ్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇలా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె సగానికి వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఈ బాగా మరగనివ్వాలి. దీంట్లో కొంచెం కళ్ళు ఉప్పేసి వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత వాటర్ అయితే 5 మినిట్స్ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు బెజ్జాల గిన్నె తీసుకొని దీంట్లో పెట్టుకొని ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని నెయ్యి రాయాలి ప్లేట్కి. ఇలా రాసి మోమోస్ అన్ని దీంట్లో పెట్టుకోవాలి. ఇలా నెయ్యి రాసిన ప్లేట్లో మోమోస్ పెట్టుకొని ఇలా పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్, 5 to 10 minutes అయితే పడుతుంది స్టీమ్ అవటానికి. మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకొని 5 to 10 minutes అయితే స్టీమ్ చేసేసుకుందాం. అవి స్టీమ్ అయ్యే లోపల జింజర్ గార్లిక్ సాస్కి రెడీ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి, బాండి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం.
Oil heat అయిన తర్వాత జింజర్ పేస్ట్, గార్లిక్ అండ్ సోంపు ఈ మూడు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచిగా రోస్ట్ అయ్యి అరోమా వచ్చే వరకు, మంచిగా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది. అలా వస్తేనే వేగినట్టు. మొత్తం ఇదంతా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటో కెచప్ అనేది దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇందాక వేసిన సోంపు అలాగే జింజర్ పేస్ట్, గార్లిక్ తురుము అంతా సాస్లో మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలిపేసుకొని 1 మినిట్ బాయిల్ చేసేసుకుంటే ఎంతో quick and easy yummy yummy sauce అనేది, జింజర్ గార్లిక్ సాస్ అనేది రెడీ అయిపోతుందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే 1 మినిట్ అనేది బాయిల్ చేద్దాం. సాస్ అయితే 1 మినిట్ అయిపోయింది బాయిల్ అయ్యి, ఇలా బబుల్స్ వచ్చాయి. కట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇదిగోండి సాస్ అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మోమోస్ ఎంతవరకు స్టీమ్ అయ్యాయో చూద్దాం. మోమోస్ ఒకసారి చూద్దాం. సగం అయితే స్టీమ్ అయ్యాయండి. ఇంకా 2 మినిట్స్ అయితే పట్టిద్ది స్టీమ్ అవటానికి. ఒకసారి మోమోస్ ఎంతవరకు ఉడికాయో చెక్ చేసేసుకుందాం. ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి సర్వింగ్ బౌల్కి తీసేసుకుందాం. ఇదిగోండి మోమోస్ అయితే రెడీ అయిపోయినాయి. చూసారు ఎంత బాగున్నాయో చూస్తానికి. ఎంతో సింపుల్గా అండ్ హెల్దీ వేలో చేసేసుకోవచ్చు మోమోస్ అనేవి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel, like and share. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.